నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. BRS పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలు గురువారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మండల పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానుల కోలాహలం నడుమ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేటీఆర్ ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని వేడుకున్నట్లు తెలిపారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, మహిళా నాయకురాలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అర్ధరాత్రి ఉదయించే హైదరాబాదు, విజ్ఞాన కాంతిదార కేటీఆర్. విదేశాల తలదన్నే హైదరాబాదు, అందాల సృష్టి పేరు కేటీఆర్. పదేళ్ల కాలమే అయినా రామన్న పాలన, పది కాలాల పాటు ప్రగతి నిచ్చెన. నాలెడ్జ్ సిటీలో నవేసిండే అడుగడుగునా. రామన్న రామన్న రారమ్మంటున్నది అభివృద్ధిలో ఆగిపోయిన మన IT రంగము. రామన్న రామన్న కావాలంటున్నదే కంపెనీలో కొలువు చేసే మన యువకుల హృదయము. అర్ధరాత్రి ఉదయించే హైదరాబాదు, విజ్ఞాన కాంతిదార కేటీఆర్. విదేశాల తలదన్నే హైదరాబాదు, అద్భుత సృష్టి పేరు కేటీఆర్. చేనేత కీర్తి చాటి చెప్పినవన్నా, మగ్గంలో స్వర్గం ఉందని చూపినవన్నా, చేనేత వస్త్రాలే ధరించినవన్నా, భారీగా పరిశ్రమలు తెచ్చినవన్నా, బతుకుకు బంగారు బాటలు వేసినవన్నా, కార్మిక వాడల్లో పండుగ జరిపినవన్నా. గల్ఫులో బందీలైన కార్మిక వేదన ప్రభుత్వాలు తీర్చని యాతన, సంకెళ్ళు తెంచిందే రామన్నా నీ ఆలోచన.
రామన్నా రామన్నా రారమ్మంటున్నది, కంట నీరు పెట్టుతున్న తెలంగాణ మగ్గము. రామన్నా రామన్నా కావాలంటున్నది, మళ్ళీ వలస వెళ్లుతున్న నిరుపేదల పాదము. ఆగమైపోయిందన్న తెలంగాణ, అగ్గిరాజే తామ్రాయే నర నరన. దారి తప్పిపోయిందన్న తెలంగాణ, దారిలో పెట్టే బాధ్యత నీదేనన్నా.
ఎడారైపోయిందన్నా తెలంగాణ రైతాంగం, దళారి పాలనలో తల్లడిల్లుతోంది జనం. గులాబీ జెండా నీడన కోరుతున్నది నేటి తరం.
రామన్నా రామన్నా రారమ్మంటున్నది, అభివృద్ధిలో ఆగిపోయిన మన IT రంగము. రామన్నా రామన్నా కావాలంటున్నదే, కంపెనీలో కొలువు చేసే మన యువకుల హృదయము. అర్ధరాత్రి ఉదయించే హైదరాబాదు, విజ్ఞాన కాంతిదార కేటీఆర్. విదేశాల తలదన్నే హైదరాబాదు, అందాల సృష్టి పేరు కేటీఆర్. పదేళ్ల కాలమే అయినా రామన్న పాలన, పది కాలాల పాటు ప్రగతి నిచ్చెన.
నాలెడ్జ్ సిటీలో నవేసిండే అడుగడుగునా.
రామన్నా రామన్నా రారమ్మంటున్నది, అభివృద్ధిలో ఆగిపోయిన మన IT రంగము. రామన్నా రామన్నా కావాలంటున్నదే, కంపెనీలో కొలువు చేసే మన యువకుల హృదయము. అర్ధరాత్రి ఉదయించే హైదరాబాదు, విజ్ఞాన కాంతిదార కేటీఆర్. విదేశాల తలదన్నే హైదరాబాదు, అద్భుత సృష్టి పేరు కేటీఆర్. చేనేత కీర్తి చాటి చెప్పినవన్నా, మగ్గంలో స్వర్గం ఉందని చూపినవన్నా, చేనేత వస్త్రాలే ధరించినవన్నా, భారీగా పరిశ్రమలు తెచ్చినవన్నా, బతుకుకు బంగారు బాటలు వేసినవన్నా, కార్మిక వాడల్లో పండుగ జరిపినవన్నా.
గల్ఫులో బందీలైన కార్మిక వేదన, ఎన్నెన్నో ప్రభుత్వాలు తీర్చని యాతన, సంకెళ్ళు తెంచిందే రామన్నా నీ ఆలోచన.
రామన్నా రామన్నా రారమ్మంటున్నది, కంట నీరు పెట్టుతున్న తెలంగాణ మగ్గము. రామన్నా రామన్నా కావాలంటున్నది, మళ్ళీ వలస వెళ్లుతున్న నిరుపేదల పాదము. ఆగమైపోయిందన్న తెలంగాణ, అగ్గిరాజేద్దాం రాయే నర నరాన. దారి తప్పిపోయిందన్న తెలంగాణ, దారిలో పెట్టే బాధ్యత నీదేనన్నా.
ఏడారైపోయిందన్నా తెలంగాణ రైతాంగం, దళారి పాలనలో తల్లడిల్లుతోంది జనం. గులాబీ జెండా నీడన కోరుతున్నది నేటి తరం.
రామన్నా రామన్నా రారమ్మంటున్నది, అభివృద్ధిలో ఆగిపోయిన మన IT రంగము. రామన్నా రామన్నా కావాలంటున్నదే, కంపెనీలో కొలువు చేసి.
B R S party working president K T R గారి జన్మదినం పురస్కరించుకొని వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పార్టీ నాయకులకు, పాల్గొన్న ముఖ్య నాయకులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. Thank you.
మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదిన శుభ సందర్భంగా విచ్చేసినటువంటి నాయకులకు మరియు మాజీ ప్రజా ప్రజాప్రతినిధులకు మరియు పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి రామన్న గారు మరి మంత్రి పదవిలో ఉండి మరి వారు IT రంగాన్ని చాలా అభివృద్ధి చేయడం జరిగింది. దాదాపు IT రంగంలో వేల ఉద్యోగాలు యువతి యువకులకు రావడం జరిగింది. మరి గత ఎన్నికలలో దాన్ని దృష్టిలో పెట్టుకుని యువతి యువకులు మరియు హైదరాబాద్ పట్టణ వాసులందరూ కూడా గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు అందరూ ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అదే గ్రామాలలో గ్రామాలలో మరి మార్పు అనే పదంతో మరి అత్యాశకు పోయి ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా కేటీఆర్ గారిను మొత్తం హైదరాబాద్లో యువతి యువకులు మరియు ప్రజలందరూ కూడా వారిని ఆదరించడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రభుత్వం మార్పు జరిగిన తర్వాత కేవలం మూడు నాలుగు నెలల లోపలనే ప్రభుత్వ వ్యతిరేక వ్యతిరేక విధానాల వల్ల కాంగ్రెస్ పార్టీకి ప్రజలు చీదరించుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క జన్మదిన, కేటీఆర్ గారి జన్మదిన శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై
ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఘనంగా జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. అలాగే మొక్కలు నాటడం కానివ్వండి, అప్పుడు కేసీఆర్ గారు చూసు సూచించిన విధంగా మొక్కలు నాటడం, హరితహారాన్ని పెంచుకోవడం అనే కార్యక్రమం ద్వారా మన తెలంగాణను స్వచ్ఛ తెలంగాణగా, హరిత తెలంగాణగా మార్చుకోగలిగాము. మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీ రామారావు గారు మరి అదేవిధంగా మున్సిపల్ శాఖను ప్రక్షాళన చేసి మున్సిపల్ అంటే ఈ విధంగా ఉండాలనే విధంగా రూపుమార్చి మరి పట్టణ ప్రగతి ద్వారా ఎన్నో నిధులను కూడా సమకూర్చి పట్టణాలను సుందరీకరణలో భాగంగా ఎంతో చక్కగా అభివృద్ధి చేసి చూపించిన మన కేటీఆర్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ఎంతో డైనమిక్గా పట్టణ ప్రక్షాళన చేయడం కానివ్వండి, మరి కే కేసీఆర్ గారికి తనయుడుగా మరి పార్టీకి ఎంతో అండదండగా నిలిచిన నాయకుడు మన కేటీఆర్ గారు మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మున్ముందు మరి ఇంకా వారికి ఆర్థిక శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారైన కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ కానీ మొక్కలు నాటడం కానీ చేయడం జరిగింది. అలాగే మన బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి భవిష్యత్తులో వారు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి, మంచి మన ప్ర వచ్చే ప్రభుత్వం మన బీఆర్ఎస్ పార్టీ ఉండాలని, ప్రభుత్వం ఉండాలని దిశగా రామన్న గారు ముందుకెళ్తున్నారు. వారికి కేసీఆర్ గారి ఆశీస్సులతో, భగవంతుని ఆశీస్సులతో ముందుకెళ్ళాలి, పార్టీని బల బలోపేతం చేస్తూ ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరిని వారి వారికి ఆశీస్సులు ఉండాలని ఈ కార్యక్రమానికి చేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కేటీఆర్.
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ యొక్క జన్మదినం సందర్భంగా మన హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో వారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ తర్వాత హరీష్ రావు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఈరోజు వారు ఒక బృహత్తరమైనటువంటి నాయకుడిగా, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా వెలుగొందుతున్నారు. ముఖ్యంగా వారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, అంటే మున్సిపల్ శాఖ మంత్రిగా, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హుస్నాబాద్ ప్రాంతానికి చాలా నిధులు తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా హుస్నాబాద్ మున్సిపాలిటీని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. వారి అభివృద్ధినే ఈరోజు హుస్నాబాద్ మున్సిపాలిటీ అవార్డు అవార్డు కూడా కైవసం చేసుకుంది. కాబట్టి వారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి అదేవిధంగా వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, వారు ప్రజా జీవితంలో ముందు చూపుతో ఉండి ఈరోజు తెలంగాణకే ఒక ఆనుమత్యంగా వెలుగుతున్నారు. కాబట్టి వారు ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా వారు మంచి భవిష్యత్తును మళ్ళీ పునరావృతం కావాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పార్టీ కార్యకర్తలందరికీ మరొకరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బీఆర్ఎస్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ హుస్నాబాద్ టౌన్ మండల కేంద్రంలో మరి కేటీఆర్ గారి జన్మదిన కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి మరి పార్టీ కార్యాలయంలో ఇంత పెద్ద ఎత్తున ఘనంగా మరి నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో మరి గత పది సంవత్సరాలుగా మరి ఏదైతే సతీష్ కుమార్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినప్పుడు, అంటే నేను ఈ సందర్భంగా ఎందుకు మాట్లాడదలుచుకున్నా అంటే, మరి రెండు సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ మంత్రి గారు మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఏం పని చేసిన సతీష్ బాబు అనే మాటలు మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను ఇలా కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మంత్రిని నేను అడుగుతా ఉన్నా, పది సంవత్సరాలు ఇక్కడ సతీష్ బాబు గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గంలో ఈ హుస్నాబాద్ టౌన్లో మరి ఉదాహరణ చెప్పాలంటే మున్సిపాలిటీ కార్యాలయం అయితేనేమి, అక్కడ రెవెన్యూ ఆఫీస్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి సతీష్ కుమార్ గారు అక్కడ కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ గారి నాయకత్వంలో, అక్కడ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చేసిండు. కానీ ఇవాళ కొంతమంది అక్కడ అక్కడ ఏం మాట్లాడుతున్నారంటే సతీష్ బాబు గారు ఏం అభివృద్ధి చేసినా అని అడుగుతున్నాడు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాల్లో సతీష్ బాబు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలనే, మేము పూర్తి చేసిన పనులనే మీరు రిబ్బన్లు కట్ చేసినంత మాత్రాన ఏదో మేము చేసినామని అంటున్నారు. కానీ మీరు ఎక్కడేం చేసారో ఈ ఇరవై నెలల్లో ఈ ప్రభుత్వంలో ఒక్క శిలాఫలకాన్ని చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా అంటే, ఇవాళ కేటీఆర్ గారి బర్త్డే కార్యక్రమంగా రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాల్లో రేపు స్థానిక సంస్థలలో ఖచ్చితంగా మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తీసుకుపోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మోసపూరిత మాటలు మాట్లాడుతున్నారో అది ప్రజలకు తీసుకుపోవాలనే ఒక ఉద్దేశంతో ఈ బర్త్డే సందర్భంగా మేము ఈ విషయాన్ని తెలియజేసుకున్నాం. జై తెలంగాణ.